డబుల్ బెడ్రూమ్ సొసైటీ ఆధ్వర్యంలో మనం ఈరోజు జాబ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసిన మన డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ రాధిక గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అలానే మన RRR Rampalli bedroom, Rampalli double bedroom RRR team వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి ఈ అసోసియేషన్ కి రాంపల్లి డబుల్ బెడ్రూమ్ అసోసియేషన్ లేకున్నా సరే వీళ్ళు జర ముందుండి ఏ ప్రోగ్రామ్ అయినా బస్సు రాని కారణం కూడా వీళ్ళే. భద్రేష్ యాదవ్ గారి దగ్గరికి వీళ్ళు వెళ్ళడం జరిగింది. భద్రేష్ యాదవ్ గారు మన మేడ్చల్ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్. ఆయన నా దగ్గరకు వీళ్ళని పంపించడం జరిగింది. నేను వెంటనే మా మున్సిపల్ కమిషనర్ దగ్గరకు వీళ్ళని తీసుకొని వెళ్తే ఆ రోజు మున్సిపల్ కమిషనర్ గారు కొద్దిగా సహకరించి ఆ రోజు మాకు జేసీబీలు మట్టి పంపిస్తే మేము ఆ రోజు టెంపరీగా రోడ్ వేయడం జరిగింది. అది ఏంటంటే మనకు ఆ 10th class exams ఉన్నాయి కాబట్టి అవి మేము ఇమీడియట్ గా మాకు రోడ్ కావాల్సిందంటే 2 రోజుల కమిషనర్ గారు భాస్కర్ రెడ్డి గారు మంచిగా సహకరించారు, మన వజ్రేష్ యాదవ్ సహకరించారు. వీళ్ళ టీం అంతా కూడా రోజు బాగా తిరిగి ఆ రోజు అప్పుడప్పుడు 3 రోజులలో మేము బస్సు ఇక్కడ తీసుకురావడం జరిగింది. అది టెంపరీ సొల్యూషన్. నేనేమంటున్నా అంటే మా వజ్రేష్ యాదవ్ గారు 1 కోటి రూపాయల ఫండ్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది పర్మనెంట్ గా సీసీ రోడ్ వేయడం. మీకు డబుల్ బెడ్రూమ్ ఉన్న వీళ్ళందరికీ నేను ఒకటే మాటిస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పుడు అండగా ఉంటది. మీరు కూడా రేపు పొద్దున మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ మీరు కూడా అండగా ఉండాలని కోరుతా ఉన్నా. ఈ రోజు ఇక్కడ ఈ ఎంప్లాయ్మెంట్ కి అన్ఎంప్లాయ్మెంట్ అప్లికేషన్స్ ఒక 500 రావడం జరిగింది. ఇంకా చాలా మంది కూడా రావడం జరుగుతుంది, అన్ని తీసుకోవడం జరుగుతుంది. మేడం ఆధ్వర్యంలో బాగా చేస్తున్నారు. మన RRR team ఆధ్వర్యంలో కూడా ఒక 10 కంపెనీలు ఇక్కడ రావడం జరిగింది. 25 కంపెనీస్ వచ్చినాయంట. నేనేమంటున్నా అంటే ఏమున్నా RRR team ని మీరు డబల్ బెడ్రూమ్ వాళ్ళు కన్సల్ట్ చేయండి, వాళ్ళు నన్ను కన్సల్ట్ చేస్తారు, నేను వదిలేసాలని కన్సల్ట్ చేసి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మనం సమస్యలుగా తీసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ వెళ్దామని మీ అందరికి నేను మాట్లాడుతా ఉన్నాను.
ప్రత్యేకంగా ఖాళీ ఫోన్ చేసి పిలవగానే, ఖాళీ ఫోన్ చేసి చెప్పగానే ఏదున్నా కూడా అర్ధరాత్రి కూడా ఏదన్నా అవసరం ఉందా అంటే అన్నకు ఎంత బిజీ ఉన్నా కూడా మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆగైనా కూడా అర్ధరాత్రి అయినా కూడా మళ్ళీ కాల్ చేసి ఏం తమ్ముడు ఏది ప్రాబ్లం అంటే అన్న జర ఏదన్నా గుంతలైంది అనగానే ఇమీడియట్లీ ఏదన్నా మనకి జేసీబీ కానీ ట్రాక్టర్ కానీ ఏది అవసరం ఉన్నా కూడా ఇమీడియట్లీ పంపిస్తూనే ఉంటాడు. అన్నకు చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు మీరు తిరిగి ఏదైతే బస్సులో తిరుగుతున్నారో ముఖ్య కారణం మనకి అన్న ముప్ప శ్రీనివాస్ అన్ననే కారణం. ఇప్పుడు బస్సు వస్తుంది, ఇప్పుడు అన్న చెప్పినట్టు శాంక్షన్ అయింది, రోడ్ కూడా తొందరగానే అయిపోతుంది, CC road. Okay, thank you, thank you madam. Madam
ఏదున్నా కానీ చూసుకుంటారు. అందరికీ నమస్తే అండి. Surya textile solution 25 candidates selected అయ్యారు. ఇప్పుడు రేపు మార్నింగ్ 500 మెంబర్స్, దాంట్లో లేడీస్ ఒక 300 మెంబర్స్, జెంట్స్ ఒక 200 మెంబర్స్ కావాలి. రేపు వెహికల్ వస్తుంది. ఎవరన్నా కావాలంటే పొద్దున 8:30కి ఇక్కడ రండి, వాళ్ళే తీసుకెళ్తారు, ఇంటర్వ్యూ చేస్తారు, ఆఫర్ లెటర్ ఇచ్చి పంపిస్తారు మీకు. ఓకేనా? ఇప్పటికి 25 మెంబర్స్ క్యాండిడేట్ సెలెక్ట్ అయ్యారు. వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకొని వెళ్తున్నారు. వీళ్ళకి జాబ్ వచ్చినట్టు వీళ్ళకి రేపు ఆఫర్ లెటర్ ఇచ్చేసి ఇమీడియట్లీ జాయినింగ్ కి ప్రాసెస్ ఇస్తారు. సార్ ఒక 2 నిమిషాలు.
ఆధార్ కార్డు నమస్తే అండి, సూర్యటెక్ సొల్యూషన్స్ నాది RRR foundation తరపు నుంచి వాళ్ళు ఇక్కడ డ్రైవ్ అటెండ్ అవ్వడం జరిగింది. ఇక్కడ స్కిల్డ్, సెమీ స్కిల్డ్, చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు అందరినీ సెపరేట్ చేస్తాం. చదువుకున్న వాళ్ళ వరకు ఒక 20-25 మంది వరకు సెలెక్ట్ చేసుకొని తీసుకుని వెళ్తున్నాం. చదువుకోలేని వాళ్ళు, అలానే కొంతమంది మినిమం చదువులు 10 ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రేపు మార్నింగ్ 8:30కి ఇక్కడికి వచ్చి తీసుకువెళ్ళడం జరుగుతుంది, అబ్బాయి అండ్ అమ్మాయిల్ని. సో ఓవరాల్ గా ఒక 500+ వరకు మా కంపెనీలో రిక్రూట్మెంట్ చేస్తున్నాం RRR foundation తరపు నుంచి. Thank you.
Skills, unskills అందరు వచ్చారు కాబట్టి మా RRR తరఫున మాది ఒకటే ఒక లక్ష్యం, మనకు నిరుద్యోగం ఉండకూడదు. ఇక్కడ మన డబుల్ బెడ్రూమ్ లో అందరికీ జాబ్ ఉండాలనే కాన్సెప్ట్ తో ఇంత పెద్ద ఇనిషియేటివ్ తీసుకొని అందరినీ జాబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన HR companies దాదాపు 25 కంపెనీలు ఈరోజు పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇంకోసారి ఒక 50-100 కంపెనీలను పిలిపించి ఇక్కడ ఇంకా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. కావున ఈరోజు ఎవరైతే రాలేదో మీరు బాధపడకుండా నెక్స్ట్ మన జాబ్ మేళాలో మీరు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క 6240 ఫ్యామిలీస్కి ప్రతి ఒక్క ఇంట్లో ఒక జాబ్ రావాలనేది మా ఆకాంక్ష. దీనికోసం మేము కృషి చేసి ఉన్న HR సార్ల నెంబర్లు తీసుకున్నాము. నెక్స్ట్ టైం ఈ కంపెనీలను మరీ మరీ పిలిపించి వాళ్ళతోటి మరీ ఇంకా మీకు కావాల్సిన జాబ్ ప్రొవైడ్ చేయడానికి ఎంతైనా కృషి చేస్తామని మా RRR తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అలాగే మన ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ కూడా ఒక రెండు మాటలు.
మదన
కట్ చేసాం.
వరహమతుల్లాహి వబరకాతుహు.
లేదు, కంటిన్యూ కట్ చేస్తుంది.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। అందరికీ నమస్కారం। मैं हारून रशीद, मोहम्मद हारून रशीद। आज जो काम हुआ है RRR team की तरफ से, हमारे राजकुमार और हमारे वेंकट अन्ना की सदारत में जो काम हुआ है, ये बहुत बेहतरीन काम हुआ है। ये कॉलोनी के लिए, डेवलपमेंट के लिए कोई एक सोच है। ये डेवलपमेंट के लिए एक सोच है, कॉलोनी की तरक्की के लिए एक जो है ना एक कार्य काम आगे बढ़ाए सो है। ये क्या मकसद है कि अपने रामपल्ली में अपने 6240 जो भी बेनिफिशियरीज है, कोई भी बेरोजगार नहीं रहना।
ये एक सोच थी हमारी, ये टीम की तरफ से ये मेहनत चली सो है और इसमें आज जो काम हुआ है बहुत अच्छी तरीके से सक्सेसफुल काम हुआ है। जो जॉब देने के लिए आए थे वो लोग भी खुश होके गए हैं। 500 के ऊपर जो है ना करीब वो लोग भी अपॉइंटमेंट करे सो है, सुने ना। और दूसरी बात, इतने जॉब मेला लगते हैं वहाँ पर जो है ना कुछ बिलो पॉवर्टी, बिलो SSC को रहता, किसी को नहीं रहता। यहाँ पर ऐसा था कि जो है ना बिलो SSC के लिए भी जॉब अवेलेबल है, SSC, inter, BA, BCom सबके लिए यहाँ पे जॉब अवेलेबल था। ये बहुत अच्छी तरीके से बहुत सक्सेसफुली ये काम हो गया है। और हमारे RR team की तरफ से जो मेहनत चल रही है कि जो ना रिसेंटली देखिए आप मेडिकल कैंप के लिए डाले थे, सुने ना, अभी परसों जो है ना अभी के कैंप अभी जॉब मेला के लिए डाले और अपने बस के लिए भी कार्रवाई करे। अभी मेन रोड के लिए जो है ना कार्रवाई इतनी मेहनत करे, करने के बाद जो है ना आखिर में बड़ी मुश्किल से सैंक्शन हो गया, उसका पैसा भी, रोड का भी पैसा सैंक्शन हो गया। अभी लोकल जो कॉर्पोरेटर है उनके पास सैंक्शन हो गया सो है। अभी जो सिर्फ और सिर्फ एक्शन लेने का काम है। अभी बहुत ही जल्दी इंशाल्लाह जो है ना ये मंथ में आप जो है ना CC road का भी काम इंशाल्लाह हो जाएगा। और जैसा कि मेरी आपसे शुरू से एक रिक्वेस्ट है, मैं अपने 29 ब्लॉक में भी सबसे यही बोलता हूँ कि कभी भी ऐसा कुछ भी ऐसा चल रहा है, यहाँ पे कार्रवाई चल रही, कुछ भी चल रही, तो आप लोगों को पूरा को पूरा पार्टिसिपेट करिए। क्योंकि अगर आप मेडिकल के लिए पार्टिसिपेट करेंगे, आप लोग आएंगे, दवाएं लेंगे, आप लोग बताएंगे, तो जो है ना कल के दिन हम जो है ना आवाज़ उठा सकते हैं कि जो है ना हुकूमत के पास, कलेक्टर के पास जाके आवाज़ उठा सकते हैं कि देखो भाई हमारे पास इतनी पब्लिक है, आप हमारे को बस्ती दवाखाना दियो, आप हमारे को जो है ना पुलिस चौकी दियो, आप हमारे को स्कूल दियो, आप हमारे को जॉब मेला लगाओ। ये आप क्या है मालूम, जो क्वांटिटी को देख के जो है ना अपन सामने वाले पे जो है ना हुकूमत के सामने एप्लीकेशन डाल सकते हैं, आवाज़ उठा सकते हैं, कलेक्टर के सामने बोल सकते हैं। नहीं तो हमारे को बात प्रॉब्लम क्या हो रही बोले तो सामने से एक ही रिप्लाई आ रहा है कि भाई आपके 2 BHK में तो पब्लिक ही नहीं है, वहाँ पे क्या मेडिकल को भी जाना, क्या हॉस्पिटल को भी जाना, वहाँ पे पब्लिक नहीं है। तो जैसा भी ये हमारी टीम की तरफ से जो भी ये काम चल रहे सो है, आप लोगों से गुजारिश है कि आप लोग जो है ना इसमें जो है ना हिस्सा लीजिए, हिस्सा लेके आइए, एक बार आके जो है ना काम करिए, ठीक है ना भाई। और आप लोगों की सपोर्ट रही इसी तरीके से तो आगे और भी हम काम कर सकते हैं। बगैर आप लोगों की सपोर्ट के जो लिए हम कुछ भी नहीं है। आप लोग के आगे भी सपोर्ट रही तो आगे भी इसी तरह से आपकी खिदमत करते रहेंगे। बस यही गुजारिश है आप लोगों से, मिलते रहिए। अस्सलाम वालेकुम।
కంటిన్యూ ఉన్నది. అలాగే మాకు ఇక్కడ ఏది పెట్టినా కూడా బయట ఆఫీస్ మన హెల్త్ క్యాంప్ కానీ ఏది ఉన్నా కూడా బయట పెట్టడం వల్ల వచ్చిన లేడీస్ కానీ వాళ్ళ జెంట్స్ కానీ ప్రాబ్లం అవుతుంది, బాత్రూమ్ టాయిలెట్స్ గిట్లా అనేసి సురేందర్ సార్ని నిన్న అడగడం జరిగింది. సార్ ఇట్లా మాకు లోపల పెట్టుకోనికి అనుమతి కావాలి, తాళం చేయి కావాలంటే నిన్న పంపించడం జరిగింది. ఇట్లా పంపించి మాకు ఇట్లా కోఆపరేట్ చేసినందుకు మన ఏఈ సురేందర్ సార్ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ గుడ్ న్యూస్. ఇంకో అబ్బాయి కూడా ఆఫర్ లెటర్ తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ ఇది 9th member అనుకుంటాను ఆఫర్ లెటర్ తీసుకోవడం, on the spot offer letter. ఓకేనా? Apollo pharmacy on the spot offer letter తీసుకోవడం జరిగింది. ఇది 8వ ఆఫర్ లెటర్ ఇక్కడ రావడం కాబట్టి వెంబడే ఆఫర్ లెటరు ఇచ్చేస్తున్నారు విత్ శాలరీ అన్ని. జాయినింగ్ కూడా ఇమ్మీడియట్లీ 14,500 శాలరీ ప్లస్ అన్ని అవైలబుల్.
शुक्रिया सर, बहुत बहुत शुक्रिया सर, बहुत बहुत जॉब देने के लिए मुझे। बहुत हेल्प करे जॉब, बहुत हेल्प करे सर।
आपको कैसा लगा, कैसा लगा?
जॉब मिला रखे यहाँ पर, बहुत अच्छा रखे बच्चों के वास्ते, सबके वास्ते, जरा जॉब सहूलत के वास्ते।
52 బ్లాక్ గ్రూప్ సభ్యులు అందరికీ నమస్కారం. ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో అందరు ఇంకొక కాసేపట్లో ఒక 15 నిమిషాలలో మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్స్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ మేడం గారు కూడా ఒక కాసేపట్లో 10-15 నిమిషాల లోపల వస్తున్నారు. వాళ్ళు రాగానే ఈ కార్యక్రమం అనేది జాబ్ మేళా అనేది స్టార్ట్ అవుతుంది. స్టూడెంట్స్ అందరూ 10th class, intermediate, degree and మన ఏదైనా గ్రాడ్యుయేట్ ఉన్న వాళ్ళందరూ ఇందులో దీనికి సంబంధించిన స్కిల్స్ అనేది IT jobs కానివ్వండి, మన ఫిట్టర్స్, ఎలక్ట్రికల్స్, ఇంకా కొన్ని విధాలు మీరు ఫార్మా సంబంధించిన అన్నీ వస్తున్నాయి, ఇంటర్వ్యూస్ ఉంటాయి. కావున మీ రెజ్యూమ్ ఒకటి తీసుకొని, రెజ్యూమ్ ఇంకోటి మన బయోడేటా ఏదైనా ఉంటే ఫొటోస్ కూడా తీసుకొని, ఆధార్ కార్డు ఒకటి తీసుకొని రావాల్సింది కోరుకుంటున్నాను. మనకి ఇంకొక 15-20 నిమిషాలలో స్టార్ట్ అవుతుంది. ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళంతా ఒక సైడ్కి రావాల్సిందని కోరుకుంటున్నాను. ఎవరైనా పేరెంట్స్ ఉంటే పక్కకు ఉండండి. స్టూడెంట్స్ ఇక్కడ చైర్లు వేయడం జరిగింది. జర మన పేరెంట్స్ ఏమైనా ఉంటే జర వేస్తే బాగుంటుంది, స్టూడెంట్స్కి జర సీట్లు ఇస్తే బాగుంటుంది అని కోరుకుంటున్నాను. మొత్తం కావాలి.